దర్బార్ నందు హోంగార్డ్ సమస్యల్ని అడిగి తెలుసుకున్న జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ ఐపీఎస్. జిల్లా పోలీస్ పరేడ్ గ్రౌండ్స్ నందు జిల్లా వ్యాప్తంగా పనిచేస్తున్న హోంగార్డ్స్ కు దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించిన జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్. ఈ సందర్భంగా హోంగార్డ్స్ కు పరేడ్ నిర్వహించి డ్రిల్ చెక్ చేయడం జరిగింది. రోజు వ్యాయామం ఆరోగ్యానికి శ్రేయస్కరమని సిబ్బంది అధికారులు ప్రతిరోజు వ్యాయామం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు SP M Sanjeevarao, Armoor reserve DSP Narender, ఆర్ఐలు రాజశేఖర రెడ్డి, డానియల్ మరియు ఆర్ఎస్ఐలు ఉన్నారు.
యాజ్ అ పోలీస్ డిపార్ట్మెంట్ నుండి వాళ్ళ దగ్గర నుండి ఏదైనా ఎంప్లాయ్మెంట్ కావాలి మన పిల్లలకి అంటే please come back to us, మా దగ్గర రండి. Definitely we'll talk to some good company. ఏదో చిన్న వర్క్షాప్లో పెట్టిస్తామని కాదు, మంచి కంపెనీస్ ఉన్నాయి. వాళ్ళకి స్కిల్స్ నేర్పించి మీ పిల్లలకు కానీ ఎవరైనా ఉండి ఉంటే ఖచ్చితంగా మంచి స్కిల్స్ నేర్పించి మన దగ్గర మహీంద్రా కానీ, తోషిబా కానీ, ఎంఆర్ఎఫ్ కానీ ఇట్లాంటి కంపెనీస్లో స్కిల్స్ నేర్పించి మరీ వాళ్ళకి అపాయింట్మెంట్స్ ఇప్పిస్తాం. ఇది this is my word. ఎందుకంటే మీ దగ్గర ఉంటుంది and on par with government సెక్టార్కి ఏదైతే బెనిఫిట్స్ ఉంటాయో ఇట్లాంటి కంపెనీస్లలో కూడా అవి ఉంటుంది. So please bring all these thing మా దగ్గర తీసుకురండి ఇష్యూస్ అన్నీ కూడా. అండ్ హెల్త్ సంబంధించి చాలా వరకు ఒక రకమైన అవేర్నెస్ లేదు చాలా మందికి. హెల్త్ బాగాలేదు ఇప్పటి వరకు చూస్తే చాలా మందికి పోలీస్ స్టేషన్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా ఓవర్ వెయిట్ ఉన్నారు. సో మీరందరూ కూడా కొంచెం 9 to 5 జాబ్కి అలవాటు పడాలంటే definitely we have to bring back to the other కొంచెం లైట్ పోస్టింగ్స్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. So please take care of your health. Any issue for grievance, additional SP will be the nodal officer ఉంటుంది, ఆఫీస్లో ఉంటారు, మీరు ఆర్ఐ తీసుకుని రావచ్చు. లేదు ఆర్ఐ ఒకవేళ అవైలబుల్గా లేకుంటే directly you can come to my office. అక్కడ కూడా కాలేదంటే నేను కూడా పక్కనే ఉంటాను కాబట్టి we will take care. So any issues, white papers are there, pen paper తీసుకొని మీకు ఏది కావాలంటే, అంటే నా లెవెల్లో నేను ఏం చేయగలిగితే అది రాసి ఇవ్వండి. సో డెఫినెట్లీ 100% అది విత్ ఇన్ 1-2 డేస్లో ఇష్యూస్ ఏం లేకుండా చూసుకొని నేను చేస్తాను.